హాయ్ ఫ్రెండ్స్, ముద్దలు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేసుకుంటారు. కానీ నేను పిండి బాగా ఉడికిన తర్వాత పిండి కెలుక్కుంటాను అనమాట. సంగటి కట్ట అలాగే సంగటి పలక అనమాట. ఇది తిరుపతి చిత్తూరు సైడ్ ఎక్కువ దొరుకుతుంది. నేను చిత్తూరులో తెచ్చుకున్నాను అనమాట. రౌండ్గా వస్తుంది ముద్ద అయితే. ముందుగా సెవెంటీ పర్సెంట్ బియ్యం ఉడికిన తర్వాత ఇంకా థర్టీ పర్సెంట్ ఉడకాలి అన్నప్పుడు పిండి పోసుకోండి. కొంచెం గంజి వంచేసేయండి, పర్ఫెక్ట్గా ముద్ద వస్తుంది. మనకి మెత్తగా కావాలంటే మెత్తగా చేసుకోవచ్చు, గట్టిగా కావాలంటే గట్టిగా చేసుకోవచ్చు. ఫస్ట్ పైన పిండి అంతా కలుపుకొనేసేయండి, కెలికేసుకోండి. నేను సంగటి కట్టలో కెలుక్కుంటే టేస్ట్ ఎంత బాగుంటుందో తెలుసా, ఒక్క తావు కూడా ఉండలేకుండా నీట్గా కలిసిపోతుంది అనమాట ఆ పిండి. ఇలా సంగటి పలుకులో మనం సైజులు కూడా మీడియంగా చేసుకోవాలి, మరీ పెద్దగా చేసుకుంటే బాగోదు. ఇలా చెయ్యి పట్టుకుంటే సరిపోవాలన్నమాట ఆ చెయ్యికి, అప్పుడు పర్ఫెక్ట్ సైజ్ అనమాట. ఇలా చేసుకుంటే చాలా బాగా వస్తుంది. చూడండి ఎంత ఫాస్ట్గా తట్టేయచ్చో, నాకు భలే ఇష్టం అనమాట ముద్దలు చేయడము. చూడండి అన్ని ముద్దలు ఇలాగే చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేస్తూ మధ్య మధ్యలో చేయి తడుపుకుంటూ ఇలా ముద్దలు తట్టేసుకోవాలి. ప్లేట్లో కూడా చేసుకోవచ్చు, కొంతమంది అలాగే కూడా చేసుకుంటారు, కానీ నేను సంగటి పలుకులో చేసుకుంటా. చాలా మందికి తెలుసు సంగటి పలుకులో ఇలా చేసుకోవడం. సంగటి కట్టలో కెలుక్కుంటే దానికి సపరేట్ పెట్టేస్తారు, సూపర్ టేస్టీగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది అనమాట. పిండి అంతా అన్నంకి కలిసిపోతే ఇలా ముద్దలు చేసుకోవచ్చు. వేడి వేడిగా తినేటప్పుడు ఎక్కువ పిండి వేసుకొని చేసుకోండి, సూపర్ ఉంటుంది. మేమైతే ముద్దలు ఇలా చేసుకుంటాము. మేము ఇలా ముద్దలు చేసేటప్పుడు మా పిల్లలు మధ్యలో వచ్చి మమ్మీ నాకు చిన్న ముద్ద ఇవ్వనేసి అడుగుతూ ఉంటారు, భలే అనిపిస్తుంది. వాళ్ళు కూడా నేర్చుకుంటారు, చూసి నేర్చుకునే వాళ్ళు చాలామంది ఉంటారు కదా, అట్లా అలవాటు అవుతుంది అనమాట వాళ్ళకి కూడా. మేమైతే ఇలా చేసుకుంటాం, మరి మీరు ఎలా చేసుకుంటారు సంగటి ఎంతమందికి ఇష్టమో కమెంట్ చేయండి. Thank you.